హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందడుగు నైన్ న్యూస్. Do
hi అండి, మన ముందడుగు నైన్ న్యూస్ ఛానల్ తరఫున మీ అందరికీ కూడా నిన్న జరిగిన కార్యక్రమం సూపర్గా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది, చాలా బాగా చేసామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ముందడుగు నైన్ న్యూస్ తాలూకా ఆలోచన, ముందడుగు తాలూకా సిద్ధాంతం ఏంటనేది ఈ కార్యక్రమం ద్వారా చెప్పాలనుకుంటున్నాం. అయితే మన ముందడుగు నైన్ న్యూస్ ఛానల్ తరఫున సమాజంలో క్రీడలు పోషిస్తున్న మహిళలను గుర్తించి సన్మానించడం, అదేవిధంగా మనం పోలీస్ లేడీస్ అనగా, అదేవిధంగా పారిశుద్ధ మహిళలుగా, నర్సుగా చేస్తున్న మహిళలుగా సమాజంలో సేవా కార్యక్రమంలో ఒక ముందడుగు వేసిన మహిళలను గుర్తించడం జరిగింది. అదేవిధంగా సమస్యలపైన మేమున్నాం అంటూ ముందుకొచ్చిన మహిళల్ని కూడా గుర్తించడం జరిగింది. అదేవిధంగా టీచర్ పాత్ర మనకి ఎంత అనేది మనకు తెలుసు, ఆవిడని కూడా మనం గుర్తించడం జరిగింది. అదేవిధంగా క్లాసికల్ డ్యాన్స్ ఈ ఇప్పుడున్న ప్రదేశంలో ఇప్పుడున్న ప్రజెంట్ క్లాసికల్ డ్యాన్స్ అనేది చని చనిపోవడం జరుగుతుంది. ఎందుకంటే బ్రేక్ డ్యాన్సులు, డీజేలు ఇలాంటివి వచ్చిన టైంలో క్లాసికల్ డ్యాన్స్తో ఎంతోమందికి పిల్లల్ని తయారు చేస్తున్న ఒక క్లాసికల్ టీచర్ గురించి ఇలా ఎంతోమందిని మనం అందరినీ కూడా పిలిచి అక్కడ సన్మానించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిపిగా రావడం జరిగింది. చాలా నిజంగా ఆయనకి హ్యాండ్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఆయన ఒక గంట సేపు ప్రోగ్రాంలో నించోని అందరికీ ఓపికగా సన్మానం చేసిన ఆయన సందర్భంగా ఆయనకు నిజంగా మా ముందడుగు నైన్ న్యూస్ ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా విశిష్ట అతిథిగా జనసేన నాయకుడు కొండలరావు రావడం జరిగింది. అదేవిధంగా మన ఓం శాంతి రమక్కయ్య గౌరవ అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా the foundation Padmaja గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎవరు సహకారం వాళ్ళు అందించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఘన విజయం సాధించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మన ముందడుగు నైన్ న్యూస్ స్థానం తరఫున. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో మేము ఇంకా చేయాలంటే మీలాంటి వాళ్ళందరూ కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ ముందడుగు నైన్ న్యూస్ ఛానల్ తాలూకా ఆలోచన, ముందడుగు తాలూకా సిద్ధాంతం మీ అందరికీ కూడా తెలిసే విధంగా చేస్తాము. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా, అంటే సమస్య అంటే ప్రతి ఒక్కరికి సమస్య ఉంటుంది, యాక్చువల్గా చెప్పుకోలేకపోతున్నారు. అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఈ గుర్తించి మరెన్నో కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేస్తామని మీ అందరికీ కూడా మాట్లాడడం జరుగుతుంది. అయితే ఒక మాట చెప్పాలి, సిపి గారిని ముందు రోజు కలిసినప్పుడు మా కార్యక్రమం ఆహ్వానించినప్పుడు వెళ్ళ వెళ్ళి వెళ్ళినప్పుడు ఒక మాట చెప్పారు ఆయన.
అదేవిధంగా లేడీస్ చాలామంది ఉన్నారు. ఆటోమేటిక్గా దగ్గర పదిహేను వందల మంది లేడీస్ ఉండగా ఎంతమందికి మీరు సన్మానం చేస్తారని సిపి గారు ఒక మొక్క అడగడం జరిగింది. అయితే నేను ఒకటే చెప్పాను, పదిహేను వందల మందిలో ఒకటే తీస్తాం, పక్కన సున్నాలు తీస్తాం, ఐదు మందికి మనం ఒక సన్మానం చేయడం జరిగింది. అంటే ఇది మన తొలి అడుగు. ఇంకా ఇన్- ఇలాంటి ఎన్నో అడుగులు వేస్తాం, ఎంతో మందిని గుర్తిస్తాం. ఇంకా సిటీ పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా సన్మానం చేయడమే కాకుండా వాళ్ళ సమస్యని సిపి గారి ముందు మనం చెప్పడం, వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. అదేవిధంగా పారిశుద్ధ మహిళలని మనం గుర్తించి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు కూడా చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఉండాలనేదే మా ముందడుగు నైన్ న్యూస్ తాలూకా సిద్ధాంతం, ఆలోచన. ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమంలో వచ్చి వాళ్ళు వాళ్ళ పాత్రను పోషించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన ముందడుగు నైన్ న్యూస్ ఛానల్ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.